నమస్తే అన్న, అందరికీ నమస్కారం. పర్వానియా గవర్నరేట్లోని ఒమేరియా జూ పార్క్ ఏదైతే ఉందో కరోనా కాలంలోనే మనకైతే సేవలు నిలిపివేయడం జరిగింది. ఎందుకంటే మన వల్ల ఆ యొక్క జంతువులకు కూడా కరోనా సోకే అవకాశం ఉందని చెప్పి అధికారులు ముందు జాగ్రత్త చర్యలు తీసుకున్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒమేరియా జూ పార్కును ఓపెన్ చేయలేదని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. తాజాగా జంతు ప్రదర్శనశాల ఒమేరియాలో మళ్లీ తిరిగి తెరవబడుతుందని చెప్పి వివిధ సౌకర్యాలు కలిగి ఉండేలా కొత్త రూపంలో కొత్త హంగులతో తిరిగి తెరవబడుతుందని చెప్పి స్థానిక మీడియా వెల్లడించింది. దీనికి సంబంధించి పర్వానియా ప్రాంతంలో ప్రజలతో జరిగిన సమావేశంలో ఈ యొక్క విషయాన్ని వెల్లడించారు. రాబోయే రోజుల్లో ఒమేరియా జూ పార్కును తిరిగి ప్రారంభిస్తామని చెప్పి దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉన్నాము. అలాగే జూ యొక్క రూపం కూడా మారిపోతూ ఉందని చెప్పి లోపల ప్రజలు ప్రవేశించినప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకి అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేస్తూ ఉన్నామని చెప్పి పర్వానియా ప్రజలతో పర్వానియా గవర్నర్ గారు నిర్వహించిన సమావేశంలో ఈ విషయాన్ని ప్రకటించారు. రాబోయే రోజుల్లో ఒమేరియా జూ పార్కు కొత్త హంగులతో తిరిగి తెరవబడుతుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.